నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. వికారాబాద్ అనంత పద్మనాభ స్వామి దేవాలయం లోయలో ముచుకుందా నది, ప్రస్తుతం మనం పిలువబడుతున్న హైదరాబాద్ నగరం నడిబొడ్డు నుంచి వెళ్తున్న మూసీ నది పుట్టింది అక్కడే. దాని పక్కనే దామగుండం, సరిగ్గా పది కిలోమీటర్ల దూరంలో దామగుండం రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. అక్కడ అడవుల్లో ఇండియన్ నేవీ రాడార్ స్టేషన్కి శంకుస్థాపన అతి త్వరలో చేయబోతున్నారు. ఆల్మోస్ట్ ఆల్ దాని పూర్తి స్థాయి ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. కానీ దీని మీద పర్యావరణవేత్తలు కొందరు పర్యావరణానికి నష్టమని, ప్రజల ఆరోగ్యానికి నష్టమని అనుమానాలు, అపోహలు ప్రజల్లో ఉన్నాయి. దాన్ని వ్యక్తం చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీటి మీద అసలు ఈ నేవీ స్టేషన్ ఏమిటి, దీని పూర్వాపరాలు ఏమిటి, దీన్ని నిజంగానే పర్యావరణానికి కానీ ప్రజల ఆరోగ్యం మీద ఏమైనా నష్టం జరుగుతుందా, అట్లాగే రామలింగేశ్వర స్వామి దేవాలయం దర్శనం కూడా సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది, మొత్తం నేవీ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది ఆ భూమి అంతా అనే ప్రజల మనోభా భక్తుల మనోభావాలు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. ఈ విషయం తెలుసుకుందాం. అసలు navy station radar, low frequency navy radar station ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు అనే దానికి ఒక చారిత్రక నేపథ్యం ఉన్నది. అట్లా తమిళనాడులో ఇప్పటిదాకా ఒక నేవీ రాడార్ నేవీ స్టేషన్ ఉంది. అక్కడ దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి నడుస్తున్నది. అది దాదాపు తొంభైలో దాని శంకుస్థాపన జరిగింది. దాదాపుగా ఇప్పుడు వరుసగా అభివృద్ధిలో భాగంగా నడుస్తూనే ఉంది. దాన్ని చూపెట్టి ఏమంటున్నారు, పర్యావరణవేత్తల అనుమానాలు సరైనవి కావు, అక్కడ నా లేని నష్టం ఇక్కడ ఎందుకు జరుగుతుంది అని అంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ దామర దామ దామగుండంలో ఏర్పాటు చేయబోయే ఏదైతే దీనివల్ల పర్యావరణ నష్టం జరగదు అంటున్నారు. కానీ పర్యావరణవేత్తలు ఏమంటున్నారంటే సుమారు మూడు వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది వందల ఎకరాల చిల్లరి భూమి తీసుకుంటున్నారు. అది పూర్తిగా అటవీ ప్రాంతం. మనకు దామగుండం పక్కనే ఉన్న మొత్తం ప్రాంతం అంతా అక్కడ కాగ్నా నది ప్రారంభం కూడా అక్కడి నుంచే జరుగుతుంది. మూసీ నది ప్రారంభం ఏమో అనంతగిరి కొండల నుంచి జరిగితే, ఇది కాగ్నా నది అక్కడి నుంచి జరుగుతుంది ప్రారంభం. అది భీమాలో కలుస్తుంది పడమటికి ప్రవహి ప్రవహించి. కనుక రేపు నదీ జలాలు కాలుష్యం అవుతాయి, లేకపోతే అడవులు నాశనం అవుతున్నాయి అనే మాట పర్యావరణవేత్తలు అంటున్నారు. అడవులు అంటే తీసుకున్న మూడు వేల ఎకరాల్లో పద్నా ఇరవై తొమ్మిది వందల ఎకరాల్లో కేవలం పదమూడు వందల తొంభై, సుమారు పద్నాలుగు వందల ఎకరాల్లో మాత్రం ఈ రాడార్ స్టేషన్ కోసం ఒక లక్ష తొంభై మూడు వేల ఐదు వందల ముప్పై ఆరు చెట్లు మాత్రం నరికేస్తున్నాం. కానీ ఆ ప్లేస్లో అక్కడి దగ్గరగానే అటవీ ప్రాంతంలో మరో పదిహేడు లక్షల చెట్లను మేము మూడేళ్లలో మళ్ళీ పెంచుతాం అనే మాట మన నేవీ కేంద్ర ప్రభుత్వ సంస్థ నేవీ వాళ్ళు చెప్తున్నారు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే మనం గతంలో అటవీ ఎంత నష్టమైంది, ఉదాహరణకు కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఎంత అటవీ ప్రాంతం నష్టమైంది, అలాగే పోడు వ్యవసాయం చేసుకునే పేదలకు ఇచ్చే భూముల్లో నాలుగు లక్షల ఎకరాలు ఆల్రెడీ పట్టాలు ఇచ్చేశారు. సుమారు పదిహేడు లక్షల ఎకరాల్లో పోడు వ్యవసాయం చేస్తున్నారు. అటువంటిప్పుడు ఇంత అటవీ సంపద పదిహేడు లక్షల ఎకరాల్లో మరి ప్రజలు ఎట్లా బతకాలి? కనుక అది కూడా ఒక వాదన ఉంది. కనుక ఆ నష్టం జరిగినా కూడా అక్కడ ప్రజలు బతుకుతున్నారు అనే వాదన ఇట్లా. ఇక్కడ దామగుండంలో మరి మహా అయితే మూడు వేల ఎకరాలు, పదిహేను వందల ఎకరాలు, పద్నాలుగు వందల ఎకరాలే కదా ఈ నష్టం జరిగేది. దానికి లక్ష తొంభై మూడు వేలు, మహా అయితే రెండు లక్షల ఎకరాలు, రెండు లక్షల చెట్లు నాశనం అయిపోతే అంతకు రెండుకు ఎనిమిది రెట్ల అంటే పద పదిహేడు లక్షల చెట్లు పెంచుతాం కదా అని ఒక వాదన వినిపిస్తుంది, నెంబర్ వన్. రెండోది, ప్రజల ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళు ఏమంటున్నారంటే తమిళనాడు వెల్లివిత్తూరులో ఉన్న తమిళనాడులో ఇప్పటికే స్టేషన్ నడుస్తున్నది, గత ముప్పై ఏళ్ళుగా దాని అభివృద్ధి కొనసాగుతూనే ఉంది. లో ఫ్రీక్వెన్సీ కనుక ప్రజల ఆరోగ్యం మీద సెల్ ఫోన్ టవర్కు పడ్డంత కూడా పడదు అనే మాట కూడా నేవీ అధికారులు కానీ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. రెండోది సానుకూల అంశం. మూడోది ఏంటంటే మనకు ఏ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని సంవత్సరానికి ఒకసారి తెరుస్తారు, అప్పుడు మాత్రమే చూపిస్తారు. అంటే రామలింగేశ్వర దేవాలయం దగ్గర ఉన్న కోనేరు ఉందట, ఆ కోనేరులో అనేక రకాల చెట్ల నీ వేళ్ల ద్వారా వచ్చే నీళ్లు మంచి పరిశుద్ధ జలాలు, దాంతోపాటు అనేక రోగాలు నయమవుతాయని భక్తుల భావన. దాన్ని తెరిచే ఉంచుతాం, సమస్య లేదు, అక్కడ పోనీకపోవడం సమస్య లేదని చెప్పి మూడో హామీ కూడా కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా నేవీ వాళ్ళు ఇస్తున్నారు. అంటే పర్యావరణానికి నష్టం జరగకుండా చెట్లకు చెట్లు నా ఎనిమిదింతల చెట్లు పెట్టే కార్యక్రమం జరిగి, అట్లా లో ఫ్రీక్వెన్సీ కనుక ఎలాంటి ప్రజల ఆరోగ్యానికి నష్టం జరగలేదు, లేదు భక్తుల మనోభావాలకు నష్టం జరగలేదు అని మాట మాట ఇవాళ కేంద్ర ప్రభుత్వ సంస్థ అట్లాగే నేవీ వాళ్ళు కూడా అధికారులు చెప్తున్నారు. రెండోది ఏమైందంటే ఎప్పుడైతే వీళ్ళు దానికి హామీ ఇస్తున్నారో ప్రజల్లో కొంత ఈ అనుమానాలు అపోహలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనకు నాగార్జున సాగర్ దగ్గర అణు రియాక్టర్లు పెడతాం, అణు విద్యుత్ ఉత్పత్తి చేస్తామంటే మనందరం కూడా వ్యతిరేకించాం. అప్పుడు ఈ విషయంలో ప్రజల మనోభావాలు దీనికి వ్యతిరేకంగా ఉన్నాయి. మరి దాన్ని ఎవరు మోటివేట్ చేస్తున్నారో ఎవరో తెలియదు, కానీ మొత్తం మీద ప్రభుత్వం చెప్పే వాదనకు పూర్తి భిన్నంగా నేను చెప్పిన అనుమానాలు అన్నీ కూడా వ్యక్తం చేస్తున్నారు ప్రజలు కూడా. రెండోది ఏమవుతుందంటే మనకు నదిలో కలిస్తే నదీ జలాలు కాలుష్యం అవుతాయి. మూసీ నదిలో కలవడం వల్ల మూసీ నది జలాల ద్వారా హైదరాబాద్ మొత్తం పర్యావరణాన్ని ముప్పు ఎదుర్కొంటుంది అనే మాట కూడా వస్తుంది. కానీ వాస్తవంగా అక్కడికి నేను చాలాసార్లు వెళ్ళేవాడిని కనుక ఈ రెండు చూస్తే మూసీ నది ఏమో మనకు నదులన్నీ భారతదేశంలో నదులన్నీ చాలా వరకు తూర్పుకు ప్రవహిస్తాయి పడమట పుట్టి. కానీ మనకు తెలిసిన పెద్ద నదులు రెండు, తపతి, నర్మద. ఈ రెండు మాత్రం వింధ్య పర్వత శ్రేణులో పుట్టి అది అరేబియా మహాసముద్రంలో పడమటికి ప్రవహిస్తాయి. సరిగ్గా అట్లాగే మనకు ఈ మూసీ నది ఏమో మనకు కిందికి అంటే తూర్పు ప్రవహిస్తూ మనకు తూర్పు దక్షిణం ప్రవహిస్తూ హైదరాబాద్ మీదుగా వాడపల్లిలో కృష్ణానదిలో కలుస్తుంది. కానీ మూసీ నదికి ఎలాంటి సంబంధం లేదు ఈ నేవీ రాడార్ స్టేషన్ ఏదైతుందో.
ఇక్కడే ఎందుకు పెట్టాలి మరి అనే ప్రశ్న కూడా వస్తుంది. దానికి కూడా నేవీ అధికారులు సమాధానం చెప్తున్నారు. నదుల గురించి మాట్లాడి అక్కడికి వస్తాను నేను. మొదలుగా మూసీ నదికి ఏం సంబంధం లేదు, మూసీ నది పరివాహక ప్రాంతానికి కానీ దీనికి ఏం సంబంధం లేదు. ఎక్కడైతే దామగుండంలో ఈ రాడార్ స్టేషన్ పెడుతున్నారో అక్కడ కాగ్నా నది పుడుతుంది. ఆ కాగ్నా నది ఎక్కడికి వెళ్తుందంటే కొంచెం ఆగ్నేయంగా ప్రవహించి తర్వాత కర్ణాటక, తెలంగాణ నుంచి కర్ణాటక ద్వారా భీమా నది ప్రారంభంలో భీమా నదిలో పైకి కలుస్తుంది. ఆ భీమా నది పోయి కృష్ణా నదిలో కలుస్తుంది. ఇది నది పుట్టుక, నది నదీ జలాలు. అంటే మూసీ నదికి ఎలాంటి దోకా లేదు, మనకు అర్థమవుతుంది. రెండోది, ఇక్కడే ఎందుకు పెట్టాలి? సరిగ్గా మన భౌగోళికంగా దక్కన్ పీఠభూమి అంటాం హైదరాబాద్ అంతా కూడా సుమారు ఐదు వందల మీటర్ల ఎత్తులో చాలా వరకు ఉంటాయి ఇవన్నీ కూడా. హైదరాబాద్ నగరం కానీ షాద్నగర్ అన్నింటికంటే శిఖరాగ్రం అంటాం దక్కన్ పీఠభూమికి. అట్లా మనకు ఏదైతే ఈ ఏదైతే మనకు నది ఉన్న మన వికారాబాద్ ఉన్నదో, వికారాబాద్ సముద్ర మట్టానికి రెండు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉందట. అంటే అంటే అన్నిటికన్నా ఎత్తులో ఉంది దక్కన్ పీఠభూమిలో. అట్లా చూసుకుంటే మనకు రెండు వందల యాభై మీటర్లు అంటే సుమారు పావు కిలోమీటర్. అట్లా చూసుకుంటే ఫీట్లలో చూసుకుంటే సుమారు ఎనిమిది వందల ఫీట్లు ఎత్తులో ఉంటుంది, ఎనిమిది వందల చిల్లర ఫీట్ల ఎత్తులో అది ఉంది. కనుక ఇటుపక్క అరేబియా మహాసముద్రం, ఇటుపక్క మనకు బంగాళాఖాతము, కింద హిందూ మహాసముద్రం, మూడింటి కలయికలో ఈ ప్లేస్ సరి అయింది అని చెప్పి నేవీ వాళ్ళు నిర్ణయించారు. దీని పూర్వాపరాల గురించి మరి నిర్ణయించిన దాన్ని సాకారం అవుతుందా లేదా, ఏ పార్టీలు ఏమంటున్నాయి, పార్టీలన్నీ కలిసికట్టుగా ఉన్నాయా, ఇది వస్తుందా రాదా అనే దాన్ని రెండో పార్ట్లో తెలుసుకుందాం.